రెండు సంఖ్యల మొత్తం నలభై, వాటి మధ్య నిష్పత్తి త్రీ ఇష్టు టూ అయినా మొదటి సంఖ్య ఎంత? ఒకసారి షార్ట్ కట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు త్రీ ప్లస్ టూ ఎంత ఫ్రెండ్స్? టోటల్ అన్నాడుగా ఫ్రెండ్స్. త్రీ ప్లస్ టూ ఎంత ఫ్రెండ్స్? ఫైవ్ కదా. సో ఈ ఫైవ్ అనేది ఫైవ్ అనేది ఫార్టీకి ఈక్వల్ అయితే మొదటి సంఖ్య అంటాను ఫ్రెండ్స్. మొదటి నిష్పత్తి ఎంత? త్రీ కదా. త్రీ అనేది ఎంత? Five one జర్ five eight జర్ eight three జర్ twenty four. చూడండి ఫ్రెండ్స్, వన్ స్టెప్లో వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కామన్గా ఎలా చేస్తారంటే ఫ్రెండ్స్, ఇప్పుడు సో రెండు సంఖ్యలు, ఆ రెండు సంఖ్యలు అనేది మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు త్రీ ఎక్స్ అనుకుంటారు ప్లస్ టూ ఎక్స్ అనుకుంటారు ఫ్రెండ్స్. సో వీటి టోటల్ ఎంత ఫ్రెండ్స్? ఫార్టీ కదా. సో ఇప్పుడు five x equal to forty అంటే five one జర్ five eight జర్. So x equal to eight. మొదటి సంఖ్య ఎంత ఎంత అంటున్నాడు కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు త్రీ ఎక్స్ కదా, త్రీ ఇంటూ ఎయిట్ అనమాట. ఎయిట్ త్రీ జర్ ట్వంటీ ఫోర్. ఇది నయ్యం కదా ఫ్రెండ్స్, ఎంత బెటర్, ఓన్లీ వన్ స్టెప్పే కదా.